ప్రస్తుతం ఓంకార్ హోస్ట్ చేస్తూ ఆహాలో ప్రసారమవుతున్న డాన్స్ ఐకాన్లో అటు మానస్ ఇటు ప్రకృతి కంభం ఇద్దరు కూడా మెంటర్స్గా చాలా హోరాహోరీగా నువ్వా నేనా అన్నట్టుగా పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్ళకి సంబంధించిన కంటెస్టెంట్స్ కూడా చాలా అద్భుతంగా రాణిస్తున్నారు. అయితే ప్రకృతి కంభం మాత్రం మానస్ని నిన్ను బయటికి తోసేయడం తోసేయాలనుకుంటున్నాను, నేను తోసేస్తాను అనేది అనటము అప్పట్లో అంటే ఆ నిమిషంలో మానస్కి నచ్చలేదు. ఆ తర్వాత అమర్దీప్ కూడా మానస్కు అండగా నిలిచి ఎవరు ఎవరిని తోసేరని, ఎవరి టాలెంట్తో వాళ్ళు వాళ్ళ విషయాన్ని ప్రూవ్ చేసుకుంటారని, ఖచ్చితంగా ఆ విషయం అందరూ గుర్తుపెట్టుకోవాలని, వైల్డ్ కార్డ్ ద్వారా వస్తే అదేమన్నా తప్ప అని, నామినేషన్ వేయడానికి అదొక రీజన్ అంటూ అమర్దీప్ ఊరికే ఉండలేదు. అసలు ప్రకృతి కంభం చేసిన తప్పులన్నింటినీ కూడా ఏకరవు పెట్టాడు. అయితే మానస్కు అండగా నిలవటమే కాకుండా ఎన్నో సందర్భాలలో రియాలిటీ షోస్లో సెలబ్రిటీస్ ఫేస్ చేసే సమస్యను కూడా సోషల్ మీడియా వేదికగా ముందుకు తీసుకొచ్చాడు. అయితే ఇప్పుడు ఇప్పుడు తాజాగా నిఖిల్ కూడా దీని మీద స్పందించినట్టు తెలుస్తుంది. ఎప్పుడైనా సరే రియాలిటీ షోస్లో మనం ఏంటి అనేది బయటపడుతుంది. మన రియాలిటీ షో రియాలిటీ షోలో మన టాలెంట్తో పాటు మన వ్యక్తిగత్వం కూడా మన మనకు ప్రతిబింబిస్తుంటుంది. అలాంటి షోలో ఖచ్చితంగా మనం హెల్తీగా కాంపిటేటివ్ స్పిరిట్తో ముందుకు వెళ్ళాలి. కానీ ఎప్పుడూ కూడా మనం పక్క వాళ్ళని చులకనగా చేయటమో లేకపోతే మనల్ని మనం హైప్ చేసుకోవటమో కరెక్ట్ చేయటం కరెక్ట్ కాదు. అయితే నేను ఈ విషయంలో మానస్కు సపోర్ట్గా ఉండాలనుకుంటున్నాను అంటూ పేర్కొన్నాడు. అయితే ఆ తర్వాత నిజానికి దీనిపైన ప్రేరణ కూడా స్పందిస్తూ, నా చెల్లెలు తప్పు చేసింది కానీ ఆ తర్వాత తను సారీ చెప్పిందని, కావాలని వ్యూస్ వ్యూస్ కోసమో రెచ్చగొట్టడం కోసమో మీరు మళ్ళీ మళ్ళీ తను అన్న మాటలే రివైండ్ చేసి సోషల్ మీడియాలో వేస్తున్నారని, అది కరెక్ట్ కాదు అంటూ చెప్పడం చెప్పుకొచ్చింది. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.